మనము దీంట్లో నుంచి బయటికి రాబట్టాలి, కుటుంబానితో ఎలా వీళ్ళు జతపరచబడి వీటి నుంచి దూరం చేయబడాలి అనేది ఏంటి కాన్సెప్ట్? ఎట్లా అది కౌన్సిలర్స్ ఎలా చేస్తారు ఈ కౌన్సిలింగ్?
రైట్, అంటే ప్రొఫెషనల్గా కౌన్సిలింగ్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళ ప వాళ్ళ పద్ధతి వేరేగా ఉండే అవకాశం ఉంది.
మీరు ఎలా బయటకు వచ్చారు?
కానీ నే నేను ప్రొఫెషనల్ కాకపోయినప్పటికీ కొంతమందికి హెల్ప్ చేయడంలో రైట్.
లేదండి, మీరు ఎలా బయటకు వచ్చారు?
సో మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, రెండు రకాల, చాలా రకాలు ఉన్నా కానీ రెండు రకాలు ఇప్పుడు మాట్లాడుకుంటాం. ఒకటి, సంఘ నేపథ్యము ఉన్నటువంటి ప్రజలు, అంటే విశ్వాసుల ఇంట్లో పుట్టినటువంటి పిల్లలు, విశ్వాసులు అనేటటువంటి వారు వాళ్ళ మీద పెట్టినటువంటి ఎక్స్పెక్టేషన్స్, చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
ఓకే, అదేలేండి, ఇట్లా ఉండాలి,
అంటే నువ్వు ఇట్లుండాలి, మీ నాయన పాస్టరు, మీ నాయన సేవకుడు, మీ నాయన ఫలానా, మీ అమ్మకు చూడు ఎంత మంచి పేరుందో, కాబట్టి నువ్వు ఇలా ఉండాలి అన్నటువంటి వారి మీద ఎక్కువ ఒత్తిడి ఉంటుంది.
ఒత్తిడి ఉంటుంది. రైట్.
ఆ ఒత్తిడి వల్ల వాళ్ళు చదువులో అయినా సరే, లేకపోతే మిగిలిన అంశాల్లో అయినా సరే ముందుండాలి అనుకుంటారు.
Oh okay okay okay
so దాని కారణం చేత వాళ్ళు చాలా ఒత్తిడికి గురవుతారు. ఆ ఒత్తిడి తీర్చుకోవటానికి ఒకానొక సమయంలో రెబెలియస్ యాటిట్యూడ్ వచ్చేస్తుంది, అంటే తిరుగుబాటుతనం అని పిలవచ్చు.
okay
ఆ రెబెలియస్ యాటిట్యూడ్ అనేది దానివల్ల వాళ్ళు ఏం చేస్తారు అని అంటే, ఇలాంటి ఈ రెబెలియన్ అనేది రెండు రకాలుగా చూపిస్తారు.
okay
ఒకటి, ఏమాత్రం మాట్లాడకుండా ఉండేటటువంటి రెబెలియన్, అంటే నీ నీకు ఇక నాకు అవసరం లేదు మీతో అని కంప్లైసెంట్ అయిపోతారు.
ఓకే
అంటే అందరినీ ప్లీజ్ చేసుకుంటూ నేనంటూ ఏమీ లేను, ఇక నా నేను ఈ ఇక్కడ పెట్టించుకోవాల్సిన అవసరం లేదు, నేనుండేది మీకోసమే, మీ నేను ఒక డోర్ మ్యాట్ లాంటి వాడిని, మీరు నా మీద ఏమైనా పుయ్యొచ్చు, ఏమైనా తొక్కచ్చు, వెళ్ళిపోవచ్చు, నేను నేను స్కేప్ గోట్ను, నేను నేను చిన్న గొర్రెపిల్లను, నన్ను అందరూ తిట్టేదే కదా, నువ్వు తిట్టులే పర్వాలేదులే అనేటటువంటి స్థితిలోని కొంతమంది వెళ్తారు.
okay నా గురించి మీరు పట్టించుకోవద్దు. ఓకే ఓకే
కొంతమంది అగ్రెసివ్ అవుతారు, అంటే రెబెలియస్ అవుతారు.
ఓకే ఓకే
రెబెలియనే రెండు రకాలుగా చూపిస్తారు. ఒకరేమో తమను తామను అణుచుకుంటారు, ఇంకొకందరు అగ్రెసివ్ అవుతారు.
సైలెంట్ అయిపోతారు. ఓకే
అగ్రెసివ్ అనేవాడు అయ్యేవాడు ఏం చేస్తాడంటే, నీకు ఇది ఇష్టం లేదు కదా అదే చేస్తానంటాడు.
ఓకే
యువతలోడు చేసేది అదే, కాకపోతే చేయకుండా ఆపడం ద్వారా తన రెబెలియన్ చూపిస్తున్నాడు. యువతలోడు చేసేది కూడా అదే, కానీ వాడు ఏం చేస్తున్నాడంటే నీకు కనిపించేటట్లు చేస్తాడు, ముఖ్యంగా తల్లిదండ్రులకు కనిపించేటట్లు చేస్తాడు.
ఓకే
దీన్ని ఏమంటారు అని అంటే, అథారిటీ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వారికి వ్యతిరేకంగా పిల్లలు తీసుకునేటటువంటి నిర్ణయాలు.
ఓకే
అథారిటీ ఫిగరు వాళ్ళ యొక్క స్టేచర్ కాపాడుకోవటం కోసం తల్లిదండ్రులు కావచ్చు, పాస్టర్ గారు కావచ్చు, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఒక పెద్ద కావచ్చు, ఒక మత గురువు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకున్నటువంటి ఆ నైతిక స్టాండర్డ్స్ బయటకు చూపించినవి ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారంగా మీరు అలైన్ అయితేనే మిమ్మల్ని మేము ప్రేమిస్తాం, వా వాటి ప్రకారంగా అలైన్ అయితేనే మిమ్మల్ని స్వీకరిస్తాం, లేకపోతే తృణీకరిస్తాం అనే పెట్టిన ఎక్స్పెక్టేషన్స్ కారణంగా పిల్లలు రెబెలియస్గా తయారవుతారు.
ఓకే.
పిల్లలు రెబెలియస్గా తయారవటం కారణం చేత మీకు ఉదాహరణకు బాగా చదవటం ఇష్టం అనుకోండి, నేను చదవను ఏం చేస్తావు అంటాడు.
ఓకే.
మీకు టీవీ చూడటం ఇష్టం లేదనుకోండి, నేను అదే చూస్తా అంటాడు. అడిక్షన్లో అదొక భాగం.
ఓకే.
మీకు క్రికెట్ ఆడడం ఇష్టం లేదనుకోండి, నేను అదే ఆడతాను నాకు ఇష్టము అంటాడు. సో అది ఇవన్నీ కూడా అడిక్షన్సే. అది గేమ్ కావచ్చు, టీవీ కావచ్చు, అన్న చెప్పినట్టు పోర్నోగ్రఫీ కావచ్చు, ఇప్పుడు మన చేతిలో ఉండే ఈ సెల్ ఫోన్ కావచ్చు.
Okay.
సో మీరు అడిగిన ప్రశ్న డైరెక్ట్గా దాన్ని సూచిస్తూ ఉంది. అండ్ ఫోర్స్ఫుల్గా ఎవరిని కూడా మనం ఇలాంటి వాటి నుంచి బయటకు తీసుకురాలేము.
ఓకే.
కొంతమంది అదే పనిగా పెట్టుకుని పొద్దు నుంచి సాయంత్రం వరకు వాళ్ళ మీద గొనుగుడు కార్యక్రమాలు మొదలు పెడతారు.
ఓకే.
నువ్వు ఎప్పుడు ఎప్పుడు మానుతావురా, ఎప్పుడు చేస్తావురా, అలాంటివి చేయటం వల్ల మనిషికి ఏమైపోతుందంటే నీకు ఎలాగూ తెలుసు కదా అని వాడు ఇంట్లోనే చేయటం మొదలు పెడతాడు.
ఓకే.
ఇన్ని రోజులు భయపడేవాడు మా అమ్మకు తెలిస్తే ఏమవుతుందో, మా నాన్నకు తెలిస్తే ఏమవుతుందో అని ఇప్పుడు మీరు మీరు పెట్టుకున్న గొనిక గొణుగుడు కార్యక్రమాల వల్ల వాళ్ళు మీ ముందే చేస్తున్నాడు.
ఓకే.
సో బెస్ట్ది ఏమిటి అని అంటే మొదటగా ప్రభు మీద ఆధారపడుతూ, రెండవదిగా ప్రేమ చూపించాలి, అక్సెప్టెన్స్ చూపించాలి. సరే నీ బలహీనత కదా, దీనివల్ల ఇంతకుముందు మనం అనుకున్నట్లుగా దీనివల్ల ఇన్ని పరిణామాలు ఉన్నాయి, ఈ పరిణామాలన్నీ నీకు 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 అవసరమా? ఈ చిన్న సుఖం కోసం లేకపోతే ఈ చిన్న అలవాటు కోసం ఇంత పరి ఇంత రిస్క్ తీసుకోవటం కరెక్ట్ క్యాల్కులేషన్ అన్న ఆలోచనను వాళ్ళలో పుట్టించాలి. అది కొంచెం సమయం తీసుకుంటుంది. వాళ్ళతో పాటు నడవాలి, వారిని వారిని ప్రేమించాలి, వారిని యాక్సెప్ట్ చేయాలి. ఒక ఆయన ఒకసారి ఒక ఆయన మాకు బాగా తెలిసిన వ్యక్తి, ప్రభువుని నమ్ముకున్న వ్యక్తి, ఆయన వచ్చి నాతో ఇలా అడిగాడు, అన్నా నాకు నేను ఇంటికి వెళ్ళకూడదు అనుకుంటున్నాను. ఏమైంది తమ్మి అన్నాను. అంటే లేదన్నా అంత బాగుంది కానీ మా నాయన బాగా తాగుతాడన్నా అన్నాడు.
Okay.
మీ నాయన తాగుతాడు కాబట్టి నువ్వు ఇంటికి ఎందుకు వెళ్ళవు అని అంటే, నాకు అసలు ఇష్టం లేదన్నా అన్నాడు. సరే నీకు ఇష్టం లేదు సరే, దానికి ఇంటికి వెళ్ళకపోవటానికి లింక్ ఏంటి అన్నాను. మా నాయన నేను క్షమించలేకపోతున్నానన్నా అన్నాడు.
ఓకే.
అంటే అతను తాగి చేసే తప్పును నువ్వు తాగకుండా చేస్తున్నావు. నీ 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 రైచస్నెస్ అనే ముసుగులో నీకున్నటువంటి స్వనీతిలో ఒక వ్యక్తిని నీ నువ్వు తాగినంత మాత్రాన తండ్రి తండ్రి కాకుండా పోడు కదా.
Okay. స్వనీతి.
నువ్వు క్షమించలేని పరిస్థితిలో వెళ్తున్నావు అని అంటే బహుశా నువ్వు శిష్యత్వం వైపుకు ఇంకా ఎదగలేకపోతున్నావేమో అని ఆలోచించుకో అని చెప్పాను.
ఓకే.
సో శిష్యత్వము అనేది ఇలాంటి బలహీనతల్లో కూడా మనం ఒకరికి తోడుగా నిలబడటమే, ఇలాంటి బలహీనతల్లో కూడా అలాంటి వారిని క్షమించగలగటం, అలాంటి బలహీనతల్లో కూడా అలాంటి వారిని శిష్యత్వం వైపు నడిపించగలగటం, దానికి సమయం పడుతుంది. సో నాకు మీరు అడిగిన ప్రశ్నకు సూటైన సమాధానం, నాకు నేను ఎలా దాన్ని అధిగమించాను అని అంటే, మొట్టమొదటిగా ఒక ఖాళీ ఈ ఖాళీ కప్పు ఉంది, ఈ ఖాళీ ఈ ఇందులో నీళ్లున్నాయి, దీంట్లో పారబోస్తే ఇందులో ఏం ఉండదు అని అనుకోవడానికి వీల్లేదు, గాలి ఉంటుంది.
ఓకే.
లేదు దీంట్లో ఇంకొకటి జ్యూస్ పోస్తే జ్యూస్ ఉంటుంది, లేకపోతే రాళ్ళు వేస్తే రాళ్ళు ఉంటుంది, ఖాళీగా ఎప్పుడు ఏది ఉండదు. సో మీ మన నేను వదిలేస్తే నాకు ఇంకేమీ రాదులే, నేను అని అనుకుంటే కుదరదు. ఏదో ఒక దాంతో అది నింపబడుతుంది.
ఓకే.
సో ఏ దేంతో నింపబడుతున్నావు అనేది ముఖ్యం.
ఓకే.
నేను నన్ను నేను వాక్యం చేత పరిశుద్ధాత్మని చేత నింపుకున్నట్లుగా నాకు ఒక అట్మాస్ఫియర్ అనేది దొరికింది.
ఓకే.
సో ఈ అట్మాస్ఫియర్ లేకపోతే ఈ వాతావరణం చాలా ప్రాముఖ్యం, చాలా ప్రాముఖ్యం ఆ అట్మాస్ఫియర్, ఆ పరివర్తన.
ఆ పరివర్తన ఎట్లా జరిగింది?
ఒకరోజు రాత్రి నేను నేను నీ నీవు లోకమునకు వెలుగై ఉన్నావు అన్న మాట నాకు బలంగా పట్టుకుంది. నేను లోకానికి వెలుగేంటి అని ఆలోచించి వాక్యం చదువుతూ ఉన్నప్పుడు ఒక ఐదు రోజుల్లో నేను రియలైజ్ ఏంటంటే ఏంటంటే ఇలా చదువుతూ ఉన్న సమయంలో నాకున్న వ్యసనం లేకుండా పోయింది.
ఓకే.
నాకున్న వ్యసనం పట్ల నా మనసు పో పోవట్లేదు. నాకు నాకంతా ఇప్పుడు ఈ బైబిలు వాక్యము, పరిశుద్ధాత్మునితో సహవాసము ఇవే నాకు వ్యసనంగా మారాయి. లేకపోతే దుర్వ్యసనాలు కాదు, మంచి వ్యసనమే. దుర్వ్యసనానికి ఈ వ్యసనానికి ఉన్న తేడా ఏంటంటే, ఈ వ్యసనం నీకు మంచి చేస్తుంది, అది దుర్వ్యసనం అవుతుంది. ఈ వ్యసనం ఇంకొంచెం దీన్ని ఎక్కువగా పులుముకుంటే మతంగా మారే అవకాశం కూడా ఉంది. ఈ ఈ బైబిల్ చదవడము మరియు నీతిగా జీవించడం అనేది మతంగా మారే అవకాశం కూడా ఉంది. అది ఇంకొక పెద్ద సమస్య. మీరు తర్వాత మాట్లాడుతున్నారు కాబట్టి దానికి వెళ్ళట్లేదు నేను.
ఓకే.
అయితే ఒక మంచి వాతావరణంలో గనక మన పిల్లలను పెట్టగలిగితే, ఉదాహరణకు వాళ్ళకున్నటువంటి ఫ్రెండ్స్ అకౌంటబుల్గా ఉన్నది. ఇంతకుముందు ఎల్కే మృత్యుంజయ్ గారు చెప్పినట్లుగా అకౌంటబిలిటీ అన్నది మనం క్రియేట్ చేయటం కంటే కూడా పరస్పరం వారి మధ్యలో పియర్ గ్రూప్లో, ఉదాహరణకు ఒక ఒక అబ్బాయి పదో తరగతి చదువుతున్నాడు.
ఓకే.
Make sure that your son or daughter has same friends of the same like mindedness.
Okay.
అంటే క్రైస్తవ భావజాలం ఉన్నటువంటి వారు మీ పిల్లలకు స్నేహితులుగా ఉండి వారు వారి అలవాట్లు మీరు చూడగలిగితే, మీరు తెలుసుకోగలిగితే, అంత ఈజీగా బయటపడరు ఎవరు కూడా, కొంచెం తెలుసుకోగలిగితే అప్పుడు కొంచెం సేఫ్ వాతావరణం మనం ఇవ్వగలిగిన వాళ్ళం అవుతాం.
ఓ అవును అవును. ఓకే.
ఒకవేళ భయపడుతూ భయపడుతూ కొంతమంది పిల్లలు కొన్ని విషయాలను టెస్ట్ చేస్తారు. ఇది ఎలా ఉంది, ఇలా నేను కూడా చూడాలనుకుంటున్నాను, నేను రుచి చూడాలనుకుంటున్నాను. అలాంటి సమయంలో వాళ్ళను మనము దాని పర్యవసానం వైపుకు వాళ్ళ మనసును చూపించి, అరే ఇలా వెళితే ఇంత కష్టపడతారు అని చెప్పగలిగితే బా. ఇలాంటి వాళ్ళని గుర్తించడం ఎలా అని కూడా ఇంతకుముందు మీరు అడిగారు.
అవును, అడిగానండి.
ఇలాంటి వాళ్ళు ఐ కాంటాక్ట్ పెట్టుకోరు, ఐ కాంటాక్ట్ పెట్టరు, దూరం వెళ్ళిపోతారు.
ఓకే, స్లిప్ అవుతుంది. ఓకే.
ఇలాంటి వాళ్ళు గుంపులో రారు, ఇలాంటి వాళ్ళు ఆలింగనం చేసుకోరు, ఇలాంటి వాళ్ళు వాళ్ళలో గిల్ట్ ఉంటుంది, నేను ఎందుకులే బ్రదర్ అని అంటారు.
ఓకే. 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 అంటే మీరు చెప్తున్నట్టు కుటుంబంలో ఒక వ్యక్తి మనకు దూరంగా ఉంటున్నాడు అంటే ఇక్కడ పడిపోయాడని.
ఇలాంటి అంటే తప్పకుండా ఆలోచించాలి, తప్పకుండా ఆలోచించాలి.
రైట్. ఓకే. ఓకే.
ఎక్కువగా ఒంటరిగా ఉంటున్నాడు అని అంటే అదొక వ్యసనం. ఏంటి ఆ వ్యసనం అని మీరు గమనించాలి. అది డజంట్ have to be తాగటమో లేకపోతే గంజాయో అవసరం లేదు, ఏదో వేరే వ్యసనం ఉంటుంది.
ఏదైనా.
అంటే ప్రజల ముందు చేయలేనిదే వ్యసనం, ప్రజల ముందు ధైర్యంగా చేయలేనిదే దుర్వ్యసనం.
ఓకే.
వాళ్లకు తగిన అలాంటి వ్యసనం ఉన్న వాళ్ళతో కలిసి చేసేదే దుర్వ్యసనం.
ఓకే.
ఉదాహరణకు ఒక వీడియో గేమ్ ఒక దుర్వ్యసనం అనుకుంటే దాంతో ఆ ఆడే వాళ్ళతోనే కలిసి వీళ్ళు ఆడతారు.
అవునండి, మీరు కొత్త పాయింట్ తీసుకొచ్చారు, అది కూడా ఒక దుర్వ్యసనం.
<laughs> అవును, అలాంటి అదొక దుర్వ్యసనం.
రైట్.
అది వాళ్ళు ఎవరైతే ఆడతారో వాళ్ళతోనే కలిసి ఆడతారు, మన ముందు ఆడరు. మన ముందు ఆడకుండా దాన్ని తీసి పక్కన పెట్టేస్తారు. ఒక రెండు నిమిషాలు కూడా టైం స్పెండ్ చేయలేరు. కారణం ఏంటి అని అంటే మనసు అక్కడికి లాగుతూ ఉంటుంది. ఇదొక వ్యసనం.
ఓకే.
సో వాటిని గుర్తించి సహాయం చేయాలి, జడ్జ్మెంటల్గా ఉండకూడదు.
ఓకే.
జడ్జ్మెంటల్గా ఉండడం వల్ల మనం ప్రజలను పోగొట్టుకుంటాం తప్ప వారిని సంపాదించలేము. సో సహాయం చేస్తూ ఏ విధంగా ఒక అకౌంటబిలిటీ అనేటటువంటి ఒక వాతావరణాన్ని పియర్ గ్రూప్లో అత వాళ్ళ ఫ్రెండ్స్లోనే ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా ఆ విధంగా మనం ప్లాన్ చేయగలిగితే బహుశా మనం మంచి రిజల్ట్ చూసే అవకాశం ఉంటుంది. అలాగని చెప్పి మీరు ఇంతకుముందు ఒక పాయింట్ లేవని చేశారు, వాళ్ళు మనము వాళ్ళను అనుమానిస్తున్నామని, వాళ్ళను చిన్నచూపు చూస్తున్నామని, ముఖ్యంగా యవనులు వాళ్ళను తగ్గించి తగ్గించి మాట్లాడుతున్నట్లుగా, అవమానిస్తున్నట్లుగా ఎప్పుడు బిహేవ్ చేయకూడదు.
ఓకే.
అలా బిహేవ్ చేస్తే సూసైడ్ థాట్స్ వస్తాయి.
Okay.
అలా బిహేవ్ చేయటం వల్ల రిజెక్షన్ ఫీల్ అవుతారు.
ఓకే.
అలా బిహేవ్ చేయటం వల్ల మన దగ్గర కూడా మనసు విప్పి మాట్లాడటం మానేస్తారు.
ఓకే.
అలా మానేసినప్పుడు ఇంకొంచెం బిహేవియరల్ ఐసోలేషన్ అంటారు. అంటే వాళ్ళను వాళ్ళు మిగిలిన వాళ్ళందరి నుంచి ప్రత్యేకపరచుకొని ఇంకెవరితో పంచుకోకుండా ఉంటారు. అది మంచిది కాదు.
Okay.
అది ఇంకా తీవ్రమైన ఒత్తిడికి లోన్ దారి తీస్తుంది.
ఓకే.
కాబట్టి గమనించాలి, ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసిన తర్వాత సహాయం చేయాలి. సహాయం ఓపెన్గా మాట్లాడాలి, ఓపెన్గా వాళ్ళతో చెప్పాలి, ఇది నేను గమనిస్తున్నాను, నీకు నువ్వు స్ట్రగుల్ అవుతున్నట్టుగా నాకు తెలుస్తూ ఉంది, but we can work together. నువ్వు ఓకే అంటే మనం కలిసి మనం దీన్ని దీన్ని అధిగమించగలం, అధిగమిద్దాం మనం అని వాళ్ళని ప్రోత్సహించవచ్చు. సో ఓపెన్ మన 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 భారతదేశంలో తల్లిదండ్రులు పిల్లలతో ఓపెన్గా మాట్లాడటం కొన్ని విషయాల్లో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఓకే.
ముఖ్యంగా వ్యసనాల గురించి ఓపెన్గా మాట్లాడటం గురి మాట్లాడటంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సెక్షువల్ ప్లెజర్స్లో కొంచెం కొంచెం వ్యసనాలు ఉంటాయి యవనులకు, యువకులకు. అలాంటి విషయాలను ఓపెన్గా మాట్లాడటానికి ఈ ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును అవును.
అలాగే ఆపోజిట్ చాలా కష్టం, ఆపోజిట్ జెండర్కు ఉండే అట్రాక్షన్ ఏదైతే ఉంటుందో ఆ వ్యసనాలు కొంతమందికి ఉంటాయి.
క్రైస్తవ కుటుంబాల్లో చాలా కష్టం.
ఫలానా టైంలో ఫలానా వ్యక్తిని చూడడం కోసం వీడు అమెరికాలో ఉన్నా వస్తాడు, అదొక వ్యసనం.
ఓకే. <laughs> ఓకే.
ఆ దాన్ని ఓపెన్గా మాట్లాడటానికి ఒక ఫ్రెండ్ సర్కిల్, ఒక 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 సురక్షితమైనటువంటి ఒక వాతావరణాన్ని మనం క్రియేట్ చేయగలగాలి.
ఓకే.
తల్లిదండ్రులు చేయలేకపోతే అన్నదమ్ములు క్రియేట్ చేసుకోవాలి, అన్నదమ్ములు లేకపోతే ఫ్రెండ్స్ క్రియేట్ చేసుకోవాలి. అది ఒత్తిడి నుంచి దూరం చేస్తుంది. అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆ వ్యసనం నుంచి దూరం అవటానికి సహాయం చేస్తుంది. అలాగే ఆ వ్యసనం ఒకసారి ఒక చర్మ ఒక చర్మాంకానికి వచ్చినప్పుడు పగులుతుంది, ఒక ఒక ప్రెషర్ కుక్కర్ లాగా పగిలిపోతుంది.
ఓకే.
అదొక సంబంధం కావచ్చు, ఒక మాదక ద్రవ్యం కావచ్చు, ఒక మతం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, దాని మీద నుంచి భరోసా వెళ్ళిపోతుంది.
Okay
వెళ్ళిపోయినప్పుడు మనిషి ఒంటరి వాడవుతాడు. ఆ సమయంలో మీరు ఏర్పరిచిన ఏర్పరిచినటువంటి ఈ ఫ్రెండ్స్ సర్కిల్ ఏదైతే ఉందో, లేకపోతే అన్నదమ్ముల సర్కిల్ ఏదైతే ఉందో, లేకపోతే కుటుంబం అనే సర్కిల్ ఏదైతే ఉందో, అది ఆ అబ్బాయిని లేకపోతే అమ్మాయిని కాపాడుతుంది.
ఓకే.
లేకపోతే ఒంటరి వాడవుతాడు. లేకపోతే ఎక్కడ